చంద్రిక హర్ష చేత పసుపు తాడు కట్టించుకొని మెడలో ఉన్న బంగారు తాళిని తీసేస్తుంది. ప్రేమ్ పైకి రావాలంటే తప్పదండి, నేను ఈ తాళి ఇవ్వాల్సిందే, మీరే కదా నా మెడలో మళ్ళీ కట్టబోయేది, ఏం కాదు అని హర్షకి ధైర్యం చెప్పి ఆ తాళిని తీసుకొచ్చి ప్రేమ్ చేతికి ఇస్తుంది. ప్రేమ్కి నచ్చ చెప్పి చంద్రిక తాళి ఇవ్వటంతో ప్రేమ్ ఆ బంగారు తాళిని తీసుకువెళ్ళి తాకట్టు పెడతాడు. రెండు లక్షలకి తాకట్టు పెట్టి డబ్బుల్ని చేతిలో పట్టుకుంటాడు. ఇప్పుడు ఈ డబ్బులతో ఏం చేయాలి అని ప్రేమ్ అనుకుంటూ ఉంటే అప్పుడే చామ్ దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంది. ఎక్కడికి వెళ్ళారు ప్రేమ్ బాబు అని అడగటంతో నేను ఎక్కడికి వెళ్తే నీకెందుకని ప్రేమ్ అంటాడు. నేను ప్రేమ్ బాబు అని పిలిస్తే ఈ ప్రేమ్ బాబు ఇలాగే మాట్లాడతాడు అని చామ్ మనసులో అనుకుంటూ, డ్రైవర్ బాబు మీరు ఎక్కడ ఉన్నారో చెప్పండి, నేను మీ దగ్గరికి రెక్కలు వాల్చుకుంటూ అక్కడికి వచ్చేస్తాను, మిమ్మల్ని ఎక్కడికి తీసుకువెళ్ళమంటే అక్కడికి తీసుకువెళ్తాను, మీరు డ్రైవర్ బాబుగా ఉన్నప్పుడు నాకు ఎన్ని సహాయాలు చేశారు, నన్ను చాలా చోట్లకి తిప్పారు కదా, ఇప్పుడు నేను మీకు సహాయం చేస్తాను, చెప్పండి డ్రైవర్ బాబు అని చామంతి పిలుస్తూ ఉండటంతో డ్రైవర్ బాబుని కదా చామ్ నాకు చాలా మంచి ఐడియా ఇచ్చింది అని మనసులో అనుకుంటూ చామ్ ముందు ఫోన్ పెట్టేసే, నేను ఇప్పుడే వస్తున్నానులే అంటూ ఫోన్ పెట్టేస్తాడు. ఒక కారు తీసుకొచ్చి నేను ట్యాక్సీ డ్రైవర్గా మారిపోతాను, ఒక్క కార్ని పది కార్లు చేస్తాను అని ప్రేమ్ చెప్తుంటే నువ్వు పెద్దింటి బిడ్డవి, డ్రైవర్గా వెళ్ళటం ఏంటని చంద్రిక అంటుంది. ఏం కాదు చంద్రిక, నేను కూడా కింది నుంచే కదా పైకి వచ్చింది అని హర్ష కూడా నచ్చ చెప్పటంతో ఇక చంద్రిక సరే అంటుంది. అలా కారుకి దగ్గర ఉండి పూజ చేస్తూ ఉంటే అప్పుడే రమాదేవి అక్కడికి వచ్చి, రే హర్షనే డబ్బులు ఇచ్చాడు కదా, హర్ష డబ్బులతో నువ్వు కారు కొన్నావు కదా అని అరుస్తూ ఉంటుంది. లేదు నాకు నాన్న ఇవ్వలేదు అని ప్రేమ్ ఎంత చెప్తున్నా కూడా మరి ఎవరు ఇచ్చారో చెప్పు అని రమాదేవి అంటుంది. అయితే ఎవరు నోరు విప్పకపోవటంతో వెంటనే రమాదేవి ఒక కర్ర తీసుకువచ్చి నేను ఈ కారుని పగలగొడతాను, ఎందుకంటే నువ్వు నాన్న డబ్బులతోనే ఈ కారు కొన్నావు కాబట్టి ఇందుకు నువ్వు అర్హుడివి కాదు అని కర్రతో కొట్టబోతూ ఉంటుంది. అమ్మా నేను చెప్పేది విను, నాన్న నాకు ఇవ్వలేదని ప్రేమ్ ఎంత చెప్తున్నా కూడా లేదు నేనైతే నమ్మను, ఇందుకు నువ్వు అర్హుడివి కాదు, ఈ కారు ఉండటానికి వీల్లేదు అని కారు అద్దం పగలగొట్టడానికి కర్ర పైకి ఎత్తగానే చంద్రిక అడ్డు పట్టుకుంటుంది. దాంతో అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏయ్ చంద్రిక వదలవే, నేను పగలగొట్టాల్సిందే అని రమాదేవి అంటే మీరే వదలండి అమ్మగారు అని చంద్రిక వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఏంటే నన్నే బెదిరిస్తున్నావా అని రమాదేవి అరుస్తూ ఉంటే నేను మీకు చెప్తున్నాను కదా ఏంటి వినవేంటి అని చంద్రిక రమాదేవి చేతిలో ఉన్న కర్రని లాగి పడేస్తుంది. దాంతో ఏంటత్తయ్య గారు దీనికి భయపడుతున్నారని రోజా అరుస్తూ ఉంటే ఏయ్ అంటూ చంద్రిక రోజాని కూడా అరుస్తూ ఉండటంతో ప్రేమ్ చామంతి ఇద్దరు చాలా షాకింగ్గా ఏంటో చూస్తూ ఉంటారు. ఏయ్ ఏంటే నోరు లేస్తుందంటూ చంద్రిక రోజాకి రమాదేవికి వార్నింగులు ఇస్తూ ఉంటుంది.